వైసీపీ పేటీఎం బ్యాచ్ మరో విష ప్రచారం. జగన్ గారు కోట్ల జేటాక్స్ నొక్కేస్తున్న పాపం సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తూ పోస్టులు పెట్టేవారికి పోస్టుకు 6 రూపాయలే ఇస్తారంట. అందుకని ఆ వైసీపీ పేటీఎం బ్యాచ్ సంపాదన కోసం రోజుకొక కక్కుర్తి పని చేస్తుంటారు. పాపం 6 రూపాయల కోసం ఎంతటి పాపమైనా చేసే స్థాయికి ఆ పేటీఎం బ్యాచ్ దిగజారిపోయింది. అలాంటిదే ఈ ప్రచారం. అమరావతి పర్యటన అనంతరం చంద్రబాబు గారు పెట్టిన ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో నేత వర్ల రామయ్య గారు కింద మరో బల్ల మీద కూర్చున్న ఫోటో చూపించి చంద్రబాబు మిగతా ఓసీ నేతలను పైన కూర్చోబెట్టుకుని దళితుడు అయిన వర్ల రామయ్యను కింద కూర్చోబెట్టారని, తెలుగుదేశం పార్టీకి దళితుల మీద ఉన్న ప్రేమ ఇదే అంటూ విషప్రచారం చేశారు. ఇక్కడ వాళ్ళు చేసిన కుట్ర ఏంటంటే, చంద్రబాబుతో పాటుగా ఆయన పక్కన కూర్చున్న మరో దళిత నేత తాడికొండ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ను కనబడకుండా ఫోటో కట్ చేసి కేవలం వర్లరామయ్య గారినే చూపించారు. నాయన పేటీఎం బ్యాచ్ గాళ్లు లోక్సభ స్పీకర్గా బాలయోగి గారిని, అసెంబ్లీ స్పీకర్గా ప్రతిభాభారతి గారిని చేసిన పార్టీ తెలుగుదేశం. ఇదొక్కటి గుర్తుంచుకోండి.